హాయ్ అండి అందరికీ. ఇప్పుడు చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ ప్రోటీన్ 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 అంటున్నారు కదా, నేను ఆ రెసిపీ అయితే ఈరోజు చూపించబోతున్నాను. ఈ పెసర్లతోటి ప్రోటీన్ లడ్డు చేయబోతున్నాను. పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా రోజుకు ఒక లడ్డు తింటే చాలు, ప్రోటీన్ మన బాడీకి సరిపడా ప్రోటీన్ అయితే వచ్చేస్తుంది. ఈ పెసర్లతోటి ఇప్పుడు లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాము.
దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో అయితే నేను 2 గ్లాసులు పెసర్లతో అయితే లడ్డు చేయబోతున్నానండి. చాలా హెల్తీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మనకు ఒక రకంగా చూడాలంటే అచ్చం సున్నుండలాగా ఉంటాయి. ఇలా పెసర్లు అయితే బాగా ఒక 2-3 సార్లు కడిగేసుకొని ఇంక వడపోసేసుకోవాలి ఒక జల్లెల్లో. ఇలా జల్లెల్లో వడపోసేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి. కొంచెం తేమగానే ఉండాలండి, పూర్తిగా ఆరిపోవాల్సిన అవసరం లేదు. ఇలా ఉన్నప్పుడు ఇంక స్టవ్ పైన ఒక బాండలు పెట్టుకొని కొంచెం చెమ్మగా ఉన్నప్పుడు ఈ పెసర్లన్నిటినీ మామూలుగా నెయ్యి నూనె ఏమీ వేసుకోకుండా ఇలా అన్ని పెసర్లు వేసేసుకొని మీడియం అంటే మీడియం కూడా కాదు, సిమ్లోనే మనకి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇది కొంచెం పచ్చిగా ఉంటే మనకి పచ్చ కలర్లో వస్తుంది లడ్డు. కొంచెం బాగా ఫ్రై అయిపోయాయంటే మనకి కొంచెం బ్రౌన్ కలర్లో పచ్చ కలర్లో రెండు కలిసి వస్తాయన్నమాట. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 గ్లాసులు పెసర్లకి ఒక గ్లాసు బెల్లం అయితే సరిపోతుంది. అందులో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం బెల్లం కరిగేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి ఎటువంటి పాకం అయితే అవసరం లేదు. ఇలా ఉడికించేసుకొని బెల్లం పాకం అంతా పక్కన పెట్టేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకునే పెసర్లన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒక 4 యాలకులు వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. నేనైతే కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకున్నాను అండి. అప్పుడు మనకి నోటికి అంటుకోకుండా తినడానికి చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా పొడి చేసేసుకొని ఇంకొక బాండలు పెట్టుకొని దానిలోకి అయితే నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు అలాగే కొంచెం ద్రాక్ష అయితే ఫ్రై చేసుకున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. ఇంక ద్రాక్ష 2 ఫ్రై అయిపోయాక ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా అదే నెయ్యిలో కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకునే పెసరపిండి అంతా వేసేసుకొని సిమ్లోనే కొంచెం ఇంకొంచెం ఫ్రై అయిపోయేటట్టు చూసుకోండి. కొంచెం బాగా ఫ్రై అయిపోతే మనకి ఎటువంటి పచ్చివాసన లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అండి. మనకి బాడీకి సరిపడా ప్రోటీన్ ఒక లడ్డు తింటే వచ్చేస్తుంది. బాగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఇలాంటి ఒక లడ్డు తింటే మనకి ఆ స్వీట్ క్రేవింగ్ పోతుంది, అలాగే హెల్దీ కూడా. ఇంకా పెసరపిండి అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత జీడిపప్పు ద్రాక్ష వేసేసుకొని అది కొంచెం బాగా కలిపేసుకొని దానిలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ బెల్లం పాకం అంతా వేసేసుకోవాలి. వేసేసుకొని పెసరపిండి అంతా బాగా కలిసేటట్టు బెల్లం ఒకసారి బాగా కలిపేసుకోండి.
చూడండి, ఈ విధంగా బాగా కలిగిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూల్లా చుట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, చాలా హెల్దీ కూడా. మా పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి ఈ లడ్డు. అంటే చాలా హెల్దీ కదా, మనం తినకపోయినా బెదిరించైనా పెట్టాలి, అంత హెల్దీ కాబట్టి. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ఇలా పెసరపిండి లడ్డూలు అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే శాంతి చైత్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రోజుకి ఎంత ప్రోటీన్ కావాలో అంత ప్రోటీను ఒక్క లడ్డు తింటే చాలండి, వచ్చేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. చేయడం కూడా చాలా ఈజీ అండి. ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకి మీ పెద్దవాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ప్రోటీన్ కావాలనుకునే వాళ్ళందరూ ఇలా పెసరపప్పుతో లడ్డు చేసుకొని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.